చంద్రబాబు నాయుడు గారు పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేసి పదమూడు పొద్దున్నే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం పేరుతో వెళ్ళి దర్శనం అయిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలంతా కూడా ఆయన కుట్ర, ఆయన విషపు బుద్ధి, ఆయన విషపు ఆలోచనలు మొత్తం కూడా ఆ రోజే మనకి ఈరోజు వెనక్కి తిరిగి చూసుకుంటే మొత్తం అంతా అవగాహన వస్తుంది మనకి. అమ్మ చంద్రబాబు అనే పరిస్థితిలో ఆ రోజే ఆయన మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? తిరుపతి వెంకటేశ్వర స్వామి తిరుమలలో అపచారాలు జరిగినాయి, మొత్తం ఇక్కడి నుంచే ప్రక్షాళన చేస్తానని చెప్పాడు. తిరుపతి నుంచే ప్రక్షాళన చేస్తా అంట. తిరుపతి నుంచే ప్రక్షాళన చేసే ఆయన వెంటనే పదిహేనో తారీఖున శ్యామలరావు అనేటువంటి కొత్త ఈవోని అపాయింట్ చేశారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని. ఆయనకి అపాయింట్ చేస్తున్నప్పుడే ఇవాళ మనకు అర్థమవుతుంది, శ్యామలరావు గారిని అపాయింట్ చేసేప్పుడే ఆయనకి చెప్పి పంపించారా అని మనకు అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఆయన పదిహేనవ తారీఖున ట్రాన్స్ఫర్ ఆర్డర్ అంటే పోస్టింగ్ ఆర్డర్ తీసుకున్నాడు. ఇరవై మూడో తారీఖున ఎప్పుడో తిరుపతిలో ఆయన ప్రెస్ మీట్ పెట్టి, నాకెందుకో నెయ్యి మీద అనుమానంగా ఉంది, ప్రసాదం నాణ్యత లేదనిపిస్తుంది, నాణ్యమైన ప్రసాదం కోసం నెయ్యిని టెస్ట్ చేస్తాను అని చెప్పాడు. ఎప్పుడిది? ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి తర్వాత. అంటే ఎక్కిన వారం పది రోజుల్లోపే మేము ప్రసాదాన్ని పరీక్ష చేయదలుచుకున్నాం, నెయ్యిని పరీక్ష చేయదలుచుకున్నాం అని చెప్పారు. ఓ శాంపిల్ తీశారు, పరీక్ష చేశారు. దానికి ముందు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్ ఉండగా ప్రమాణ స్వీకారం చేయకముందు ఎనిమిది నెయ్యి ట్యాంకర్లు వస్తే దానిలో నాలుగు క్వాలిటీ బాగాలేదని రిజెక్ట్ చేశారు, ఒక నాలుగుని. దానికి సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాని అనధికారికంగా అనుభవిస్తున్నటువంటి నారా లోకేష్ నాయుడు గారు ట్వీట్ చేశారు. They Tirupati Venkateswara Swamy యొక్క ఆలయంలో నాలుగు లారీల్ని వెనక్కి పంపించాము మేము అని చెప్పాను. నాలుగు లారీని వెనక్కి పంపించామని చెప్పాడు. అంటే ఆయన గెలిచారు కానీ ముఖ్యమంత్రిగా ఇంకా రాలేదు అప్పటికి. నాలుగు లారీలు వెనక్కి పంపించామన్నారు. ఇవాళ ఆ నెయ్యి గుజరాత్కి పంపించామన్నారు. గుజరాత్ నుంచి రిపోర్ట్ వచ్చింది, ఎన్డీడీబీ కానీ లేదా కొత్తగా ఎన్డీఆర్ఐ కానీ రెండు రిపోర్ట్లు ఉన్నాయి. నెయ్యి రిపోర్ట్ వస్తే దాంట్లో ఎక్కడా కూడా జంతు అవశేషాలు కానీ, లేదా పంది అవశేషాలు కానీ, లేదా చేపల అవశేషాలు కానీ ఉన్నట్టుగా ఎక్కడ నిర్ధారణ చేయలేదు. చేయకపోయినా సరే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నూట అరవై నాలుగు మంది గెలిచిన ఎమ్మెల్యేలందరినీ కూడా కూర్చోబెట్టి, కూటమి ప్రభుత్వం తరపున కూర్చోబెట్టి ఆ మీటింగ్లో విజయవాడలో ఆయన ఏ వన్ కన్వెన్షన్లోనో ఏ కన్వెన్షన్లోనో ఆయన చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడైనందున మనందరం హిందువులం, తిరుపతి స్వామివారి ప్రసాదంలో జంతు కొవ్వుని కలిపి ప్రసాదాన్ని పంచిపెట్టాడు అని చెప్పి చెప్పారు. జంతు కొవ్వుని పంచిపెట్టారు, లడ్డు ప్రసాదంలో కలిపి పంచిపెట్టారని. ఇంకా నాలుగు ఆకులు ఎక్కువ చదివినటువంటి పవన్ కళ్యాణ్ గారు దాంట్లో జంతు కొవ్వు ఉంది, పంది కొవ్వు ఉంది, చేప నూనె ఉంది అని చెప్పని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అదొక్కటే అక్కడ అక్కడితో ఆగల, అయోధ్యకి లడ్డూలు పంపించారు ఇక్కడి నుంచి, లక్ష లడ్డూలు ఎన్నో. ఆ లక్ష లడ్డూలు కూడా ఇదే నెయ్యితో తయారు చేశారు. అది కూడా కల్తీ అయిపోయి ప్రపంచవ్యాప్తంగా రామాలయం విగ్రహ ప్రతిష్టకు వచ్చినటువంటి భక్తులందరూ కూడా, హిందువులందరూ ఈ ప్రసాదాన్ని జగన్మోహన్ రెడ్డి తినిపించేశాడని చెప్పి ఆయన మాట్లాడాడు ఆయన మాట్లాడాడు. వెంటనే నారా లోకేష్ గారు బయలుదేరి వచ్చారు. వారన్నారు పంది మాంసం కూడా కలిసిందని చెప్పారు ఆయన. సబ్జెక్టు కరెక్షన్ లేదు, ఆన్ రికార్డే మాట్లాడుతున్నా. పంది కొవ్వు కూడా, పంది మాంసం కూడా కలిసిందని చెప్పాడు ఆయన. పంది మాంసం కూడా కలిసిందని చెప్పాడు. చూడండి వీళ్ళ పాపాలు చూడండి. ఎన్డీడీబీ రిపోర్ట్లు కానీ ఎన్డీఆర్ఐ రిపోర్ట్లు కానీ ఈ రెండు కేంద్ర ప్రభుత్వ సంస్థలైనటువంటి డైరీ ఉత్పత్తుల్ని, నాణ్యతని, వారి పరీక్షల్ని పరీక్ష చేసేటువంటి పరీక్షా కేంద్రాల్లో రెండిట్లో ఎక్కడా కూడా జంతు అవశేషాల, పంది అవశేషాల లేదా చేప అవశేషాల కలిసినట్టుగా ఎక్కడా వారు చెప్పలేదు. చెప్పకపోతే ఇప్పుడు దాంట్లో ఇంకో సిట్లో కూడా, ప్రిలిమినరీ సిట్లో కూడా ఒక రిపోర్ట్ వేశారు. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎక్కే ముందు లోకేష్ గారు చెప్పినటువంటి ట్వీట్లో మేము మా ప్రభుత్వం నాలుగు లారీలని, కల్తీ లారీలని, నెయ్యి లారీలను వెనక్కి పంపించామని ట్వీట్ కూడా చేశారు. ఆ లారీలు మళ్ళీ వేరే పేరు మీద బోర్డు మార్చుకుని వేరే కంపెనీ పేరు మీద వచ్చినాయి, అవి తీసుకున్నారు, లడ్డూల తయారీలో వాడేశారు అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన స్విట్ వాళ్ళ రిపోర్ట్లో కోర్టుకి సబ్మిట్ చేసింది. మరి ఎవరు కలిపారు ఇక్కడ? జగన్మోహన్ రెడ్డి గారు పదవి పోయిన తర్వాత నాలుగు లారీలు వెనక్కి పంపి మీరు ఆ నాలుగు లారీలు వెనక్కి పంపిన లారీలు మళ్ళీ వేరే పేరు మీద మళ్ళీ తిరుపతి వచ్చేసినాయి. తిరుపతిలో తిరుమలలో అవి తీసుకుని మీరు వా వాడేశారు, లడ్డూలు చేసి జనానికి పంచారని చెప్పి మీ పోలీస్ డిపార్ట్మెంటు ఏర్పాటు చేసిన సిట్ మీ చెప్తుంది, రాతపూర్వకంగా సబ్మిట్ చేసింది. అంటే ఎవరు పాపాత్ములు అని అడుగుతున్నాను నేను. లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ముగ్గురిని అడుగుతున్నా, ఇప్పుడు ఎవరు పాపాత్ములు? మీరు ఈ నెయ్యి బాగలేదని చెప్పి రిజెక్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత, అవి మళ్ళీ వచ్చింది మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ లారీలు వెనక్కి వచ్చినాయి. మళ్ళీ అదే లారీలు ఏం కనీసం బోర్డు మార్చారు, అంటే ఇన్వాయిస్ మార్చారు, ఫలానా కంపెనీ నుంచి కాకుండా ఇంకో కంపెనీ నుంచి అని చెప్పి ఇన్వాయిస్ మార్చి మీరు ఐస్ తీసుకుని మీరు లడ్డూలు తయారు చేసి ప్రసాదం తయారు చేసి పంచిపెట్టారు. అదొకటే కాదు, ఇవాళ గుండెలు బాదుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత విషం చిమ్మి ఇంత పాపం చేసి మీ అందరినీ కూడా నేను అడుగుతున్నాను, శాంపిల్ ఎప్పుడు తీశారు? మీ శ్యామలరావు చూపించేటువంటి శాంపిల్ ఎప్పుడు అది? ఆ శాంపిల్ ఎప్పుడు తీశారు? శ్యామలరావు వచ్చాక. శ్యామలరావు ఎప్పుడు వచ్చాడు? నువ్వు ముఖ్యమంత్రి అయ్యాక కదా చంద్రబాబు నాయుడు గారు. పన్నెండు తారీఖు ముఖ్యమంత్రి అయ్యావు, పదిహేనో తారీఖు శ్యామలరావు వచ్చాడు, ఇరవై మూడో తారీఖు శాంపిల్ తీశాడు జూన్. మరి ఆ శాంపిల్ తీసింది కల్తీ అని వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి సంబంధం అని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి సంబంధం? శాంపిల్ తీసింది నీ గవర్నమెంట్లో, నువ్వు అపాయింట్మెంట్ చేసిన ఆఫీసర్ శాంపిల్ తీశాడు. పోనీ ఆ డైరీ ఎప్పుడుదయా అంటే నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా బోలే బాబా డైరీ వేరే పేరు మీద బోర్డు మార్చారు, కానీ అదే ఓనరు, అదే డైరెక్టర్లు, వాళ్లే, అదే కంపెనీ. చోటు మారు కంపెనీ చోటు మారలేదు, కంపెనీ పేరు మారింది. అప్పుడు ఇప్పుడు అంతా అదే కదా. పోనీ మీరు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఈ కల్తీ జరిగిందని శ్యామలరావు గారు మీరు కలిసి ప్రెస్ మీట్ ఇచ్చారు కదా. పోనీ శ్యామలరావు గారు ఇది బాగాలేదు నెయ్యి అన్న తర్వాత ఆ కంపెనీ నెయ్యిని తీసుకోవడం ఆపారా అని అడుగుతున్నాను. ఎందుకు ఆపలేదు అని అడుగుతున్నాను. ఆపాలి కదా. ఈ కంపెనీ పాపాలు చేసింది ఎనిమల్ ఫ్యాట్ అని మీరే చెప్పి మీ నోటితో చెప్పారు. ఎనిమల్ ఫ్యాట్, నాలాంటి వాడు యానిమల్ ఫ్యాట్ అంటారు, చంద్రబాబు నాయుడు గారు ఎనిమల్ ఫ్యాట్ అంటారు. మేము సంక్షేమం అంటాం, మీరు సమిక్షేమం అంటారు. అలాగే ఎనిమల్ ఫ్యాట్ కలిసిందని మీరే చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు గొడ్డు మా గొడ్డు కొవ్వు కలిసిందని చెప్పారు, పంది కొవ్వు కలిసిందని చెప్పారు, చేప కొవ్వు కలిసిందని చెప్పారు. అయోధ్యకు కూడా ఇదే పంది కొవ్వుతో తయారు చేసి రాముడికి పంచిపెట్టారు అని చెప్పి చెప్పారు విగ్రహ ప్రతిష్ఠకి. మరి అదే కంపెనీ నెయ్యి మీరు ఎందుకు కొనసాగించారు? ఎన్నాళ్ళు కొనసాగించారు?
అంటే మీకు కావాల్సింది రాజకీయం, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్ట లేకపోతే ఆ పవిత్రత కాదు, భక్తుల యొక్క నమ్మకం కాదు మీకు కావాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అణగదొక్కటం అనేటువంటి ఏకైక ఎజెండాతో హిందూ మతాన్ని, తిరుమల తిరుపతి స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా మీరు నీచంగా వాడుకున్నది మీరు కాదా అని అడుగుతున్నాను నేను. ఈ నీచానికి ఒడిగట్టింది మీరు ముగ్గురు కాదా? ఇవాళ ఇంత పాపాలు, ఇంత నీచాలు చేసి నీచాలు చేసి చివరికి వెంకటేశ్వర స్వామి వారి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి వారి దయ వల్ల చెప్తారు దేవుడు ఉన్నాడు రా అని చెప్తారు. ఇందుకే జగన్ గారు కూడా చెప్తాడు ఎప్పుడు దేవుడు ఉన్నాడని. దేవుడు ఉన్నాడు కాబట్టే మీ పాపం పండి వాళ్ళ దాంట్లో కొవ్వులేం లేవు అని చెప్పి వచ్చింది, కొవ్వులేం లేవు అని చెప్పి వచ్చింది. ఇవాళ ఎక్కడైతే వెంకటేశ్వర స్వామి వారి దయ వల్ల, ఆయన మహత్యం వల్ల సుప్రీంకోర్టు ఏర్పాటు చేసినటువంటి సిట్టు మీ దాంట్లో దాంట్లో ముగ్గురు సభ్యులు ఉన్నారు. మీరు అందరూ కలిసి దాన్ని దీంట్లో జంతువులు కానీ పందులు కానీ లేకపోతే చేప కానీ అవశేషాలు లేవు అని చెప్పని రాతపూర్వకంగా కోర్టుకు సబ్మిట్ చేసిన తర్వాత దేవుడు ఏం చేశాడు మీకు? బాగా కాల్చి వాతలు పెట్టాడు. ఇప్పుడు దాన్ని తట్టుకుంటాం కోసం సిగ్గు శరం అన్నీ వదిలేసి అన్నీ వదిలేసి ఇది నీచమే, ఇది నికృష్టమే అనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఊరూరా తప్పుడు ఫ్లెక్స్ బోర్డులు కట్టారు. తప్పుడు ప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, సుబ్బారెడ్డి గారి బొమ్మ, భూమన కరుణాకర్ రెడ్డి గారి బొమ్మ, తిరుపతి వెంకటేశ్వర స్వామి బొమ్మలే, ఈ లడ్డూలు బొమ్మలేసి అపవిత్రం జరిగిందని చెప్పి ఇంకా మీరు బోర్డులు కడతారు. ఇది బరి తెగించడం కాదా? ఈ రాష్ట్రాన్ని నడిపేవాడు, రాష్ట్రాన్ని శాంతి భద్రతలతో ధర్మంగా నడపాల్సినవాడు, నడపాల్సినటువంటి పాలకులు ఈ రకంగా ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టి, ఆందోళనలు రెచ్చగొట్టి లా అండ్ ఆర్డర్ దెబ్బతినే పరిస్థితిలోకి బ్యానర్లు కట్టించడం ఊరు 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 ఆర్గనైజ్డ్గా. అసలు triple one case section B N S B N S S triple one ప్రకారం మిమ్మల్ని కాదా కేసు కట్టాల్సింది? మిమ్మల్ని కాదా? మరి గొడవలు ఎందుకు స్టార్ట్ అయినాయి గుంటూరులో?
మీరు తప్పుడుతనంగా బ్యానర్లు కడితే ఆ బ్యానర్ దగ్గరికి వెళ్ళి అంబటి రాంబాబు గారు ఈ బ్యానర్ తీయమని చెప్పాడు. ఇరవై నాలుగు గంటల టైం ఇస్తాం, ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు తీయండి అని చెప్పి చెప్పొచ్చాడు. అదే ఎవడో నాలాంటి వాడితో అనుకోండి, వెళ్ళి ఆయన పీక్కొస్తాం, ఏది జరిగితే జరిగింది అని చెప్పాను. ఇంత దుర్మార్గం ఏంటంటే, దురదృష్టం, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఏంటంటే, ఎక్కడైతే ప్రజల్ని వర్గాలుగా, మతాల పరంగా వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టేట ఎవడైనా ఫ్లెక్సీలు పెడితే, ప్రచారం చేస్తే దాన్ని నిరోధించాల్సినటువంటి పోలీసులే ఆ బ్యానర్లకు కాపలా కాసే పరిస్థితి ఈ రాష్ట్రంలో దిగజారిందంటే పోలీస్ వ్యవస్థను ఎక్కడికి తీసుకెళ్తున్నారు డీజీపీ గారు? డీజీపీ గారు పోలీస్ వ్యవస్థను ఎక్కడ తీసుకెళ్తున్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారు మీరు కంట్రోల్ చేయాల్సినటువంటి మీరు ఆ బ్యానర్ పెట్టిన తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టాల్సినటువంటి మీరు ఆ బ్యానర్లకే మీరు కాపలా కాసే పరిస్థితిలో పోలీస్ వ్యవస్థని ఎంతమంది కాకి బట్టలు వేసుకున్నటువంటి కానిస్టేబుల్స్, ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు మనస్సు చంపుకుని ఉద్యోగం చేస్తున్నారు, గతి లేక ఉద్యోగం చేస్తున్నారు, తెలీదా? పైనుంచి డీజీపీ చెప్తాడు, ఎస్పీలు చెప్తారు, సిపిలు చెప్తారు, డిఐజీలు చెప్తారు, ఐజీలు చెప్తారు. ఎదురు తిరగలేక ఈ పాపాలకన్నీ సహకరిస్తున్నారా లేదా? ఏం చేస్తారు? ఏమన్నా అంటే డిసిప్లినరీ యాక్షన్, క్రమశిక్షణ, ఉద్యోగం నుంచి పీకే. వాళ్ళు చదువుకుని అమ్మా నాన్న కష్టపడి చెమటోడ్చి రెక్క ముక్కలు చేసుకుని వాళ్ళని చదివించి పోలీసు ఉద్యోగస్తులుగా తయారు చేస్తే ఇవాళ.